హాయ్, హలో, నమస్తే. టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. నేను మీ వెంకట నగేష్. గత వారం రోజులుగా మీడియాలో వేడి వేడిగా వాడి వాడిగా చర్చలు జరుగుతున్న ఈ ట్రోలింగ్లు నడుస్తున్న అన్వేషణ, నా అన్వేషణ అన్వేషణ మీద ఈవేళ మనం కొంత సమాచారాన్ని చూసిన తర్వాత మనం కూడా స్పందించాలి. జీజీసీ ఎప్పుడూ కూడా చెడుని సమర్థించదు, మంచిని పెంచడం కోసమే మన ఛానల్ అన్న జెన్యూనిటీ అన్నది జనరేట్ చేయాలనే ఛానల్గా సంతోషంగా ఈ మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ చాలా రోజుల నుంచి ఆయన కామెంట్ చేస్తున్న విషయాల్లో ఫస్ట్ ట్రోలింగ్ అన్నది గరికపాటి నరసింహారావు గారు. ఆయన చాలా ఎక్స్పీరియన్స్డ్గా, భాషల మీద కమాండ్ ఉన్న ఒక వక్తగా, ప్రవచనకర్తగా ఉన్న వ్యక్తిని ఆయన ట్రోలింగ్ చేస్తూ వారు చెప్పిన విషయాన్ని ఖండిస్తూ, ఆడవారు సమాజంలో తిరిగేటప్పుడు వారు ఏ రకంగా ఉండాలి, దానివల్ల వాళ్ళకి వచ్చే మెచ్చుకోళ్ళు ఉన్నాయా లేకపోతే నొచ్చుకునే విధంగా ముళ్ళు లాంటి గుచ్చే మాటలు వస్తాయా అన్న దాని మీద ఆయన ప్రసంగించారు, స్పందించారు. దాంట్లో వారు చెప్పిన మ్యాటర్ ఏంటి, ఆడపిల్లలు ఎదుగుతున్న వయసులో ఉన్నవారు బట్టలు వేసుకునే టైంలో జీన్ ప్యాంట్స్ లాంటివి కానీ టీ షర్ట్లు లాంటివి కానీ వేయడం వల్ల వారి అంగాంగాలు అన్నీ పట్టి పట్టి అవతల వానికి చూపించి ఒక చెడు కోరికలు కానీ చెడు ఆలోచనలు కానీ ప్రబలే అవకాశం ఉండి వారు కామెంట్లు చేయడం కానీ, తద్వారా అదే ఆడపిల్లలు ఎక్కడి వారైనా, వారు మన ఇంట్లో వాళ్ళ ఎవరైనప్పటికీ కూడా బాధపడే అవకాశం ఉంటుందన్న ధ్యాసతో వారు మంచిగా ఏమని చెప్తారంటే, అమ్మాయిలు మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు నా పిల్లలు లాంటి వాళ్ళే అనుకుని నేను చెప్తున్నాను, మీరు దీన్ని కొంచెం పాటించండి, మీరు ఎక్కడ వెళ్ళినా సభ్య సమాజంలో అందలం ఎక్కించి గౌరవించే అతిబలిగా ఉండండి తప్ప మరీ అన్యాయంగా మీ మీద ట్రోలింగులు కామెంట్లు చేసుకునే విధంగా ఉండకూడదనే ఉద్దేశంతో వారు చెప్పడం జరిగింది. దీని మీద నా అన్వేషి ఛానల్ అంటూ, నా అన్వేషణ అంటూ ప్రపంచం అంతా నేను తిరుగుతున్నాను, ప్రపంచాన్నంతా నేను చుట్టేస్తున్నాను, నేను మీకు అన్ని రకరకాల వీడియోలు చేసి పంపిస్తున్నాను, నేను బెట్టింగ్ యాప్ల్లో బాధపడిన వాళ్ళకి నేను నా యొక్క సబ్స్క్రైబర్ల నుంచి వచ్చిన అమౌంట్లో నుంచి కొన్ని లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయాన్ని కూడా అందజేశానని విశాల హృదయం చాటి చేసుకున్న నా అన్వేషి సృష్టికర్త ఆయన కొంచెం పదును పెంచి వయసు కానీ, వరస కానీ, వారికున్న విద్వత్తును కానీ దృష్టిలో పెట్టుకోకుండా వారు అన్న మాట ఏంటండి, రంభను చూస్తే బ్రహ్మకైనా పుట్టు రిమ్మదెగులు అని వారు సంస్కృతంలో చదువుకున్న పరిస్థితుల్ని దృష్ట్యా వారు ఒక కామెంట్ చేశారు. అమ్మా, చిన్నపిల్లలు మీరు ఇట్లా తయారైతే మేము ముసలి వాళ్ళకే మాకు ఇబ్బంది అనిపించే పరిస్థితి వస్తే, కుర్రవాళ్ళు ఆ వేడి రక్తం ఉడుకు రక్తంలో మంచి చెడులు తెలియని వాళ్ళు వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తారన్న ఉద్దేశంతో మేమే ఆగలేము అనే మాట వాడితే, మేమే ఆగలేమంటే ఆయన స్వతహాగా ఆయన ఏమైనా అట్లాంటి వ్యక్తి? దానికి ఆయన స్పందించిన తీరు చాలా శోచనీయం. మీకు అవేవో కోస్తే ఇవేవో కోస్తే మీరు అదే ఆగిపోతారంటే అక్కడ వారి గురించి చెప్పలే ఆయన. సభ్య సమాజంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అందరూ ఒక తీరును ఉంటారా? ఒక చేతుకున్న ఐదు వేళ్ళు ఒక సైజులో లేవు. అట్లనే ప్రతి ఒక్క మగాని యొక్క ఆలోచన ఒకే తీరులో వెళ్తుందా? అది మంచా చెడా అన్నది వాళ్ళ మొహం మీద రాసి ఉంటుందా? ఆ ఉద్దేశంతో వారు చెప్పిన ప్రవచనంలో నుంచి భాగంగా మంచిగా ఉండండి అని చెప్పడం కోసం చేసిన కామెంట్ని ఈయన చాలా ఒక రకమైన చెప్పాలంటే జుగుప్సాకరమైన మాటలు ఉపయోగిస్తూ మీకు అవి కోస్తే మీరు అదే ఆగిపోతారంటూ కామెంట్ చేయడం ఫస్ట్ తప్పది. రెండోది, ఇంకా నిన్న మొన్నటి వరకు మన ఛానల్లో కూడా అన్ ఈ యొక్క వస్త్రధారణ మీద, అతివల మీద ట్రోలింగ్ జరుగుతున్న విషయంలో మనం ఒక మెట్టు చూసాం. వీళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు వీళ్ళు మాటలు బాణాలు వేసుకుంటూ ఒక రకమైన సెన్సేషన్ని సృష్టిస్తున్నారా అంటే సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారో, భావం ఆ భాష మీద పట్టు లేకపోవడం అన్నది చాలా శోచనీయం. ఇక్కడ అన్వేషణ అన్న ఆయన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయన చేసిన తప్పు ఏంటంటే భావజాలాన్ని ఆయన సరిగ్గా ప్రకటించలేదనుకుందామా, లేకపోతే మితిమీరిన అహంకారంతో తనకి పెరుగుతున్న ఆ సంఖ్యను చూసుకుని ఒక బలుపుతోటో ఏదైనా ఒంటి తిమ్మిరితోటో ఆయన మాట్లాడే మాటలు అన్నవి ఎలా ఉన్నాయంటే, ఆయన చెప్తాడు, నేను ప్రపంచం అంతా చుట్టి నాకు వచ్చిన వాటిలో నేను సాయం చేయడమే కాకుండా నేను ఒక పక్క భగవద్గీతని, ఓ పక్కన విఘ్నేశ్వరుని పెట్టుకున్నాను, నేను మంచిగానే ఉన్నాను, నేను భారతదేశం గొప్పగా గర్వంగా చెప్పుకునే మనిషిని, నేను నేను మన యొక్క శాస్త్రాలను గౌరవిస్తాను, సనాతన ధర్మాన్ని కూడా నేను ఫాలో అవుతాను. ఈ మధ్యకాలంలో నేను చూసిన కొన్ని సన్నివేశాల్ని కొన్ని వీడియోల్లో పెట్టినప్పుడు ఇట్లా గోమాత మీద అత్యాచారం చేశారని, ఆఖరి శునకాలను కూడా వదలట్లేదు అని చెప్పి నేను పెట్టడం జరిగింది వీడియోలు. దీని మీద ఎవరూ మాట్లాడట్లేదు. మరి గోమాత అంటే మనకి భారతీయులందరికీ ఎంతో గౌరవప్రదమైన మరో అమ్మగా పిలుచుకునే గోమాతని ఇట్లా చేశారు కదా, ఇలాంటి వాళ్ళకి మీరు ఎందుకు ఇట్లా చేయకూడదని ఏమైనా చెప్పొచ్చు కదా అనే ఉద్దేశంతో చెప్పాను అంటూ చెప్పుకొచ్చాడు ఆయన.
చాలా బాగుందండి. అన్వేష్ గారు, మీరు ఒక విషయం మర్చిపోయారు. ఇప్పుడు మీ అమ్మగారికి ఎంత మేము గౌరవిస్తామో మీరు అందరి మా అమ్మలకి గౌరవిస్తానని ఒక పక్క చెబుతూనే ఉన్నారు. ఇక్కడ గోమాతే కాదు, మీరు ఈ మధ్యకాలంలో మీకు ఇండియా అంటే అంటే I mean మన భారతమాత, భరతమాత ముద్దు బిడ్డనని చెప్పుకున్న మీరు, ఆమె కూడా మీ మాతేనండి. మరి భరతమాత అన్నది పొల్యూటెడ్ అయిపోయింది, అక్కడికి వస్తే నా కూతుర్ని రేప్ చేస్తారు అంటూ మీరు మాట్లాడిన మాటలు ఎట్లా ఉన్నాయంటే, మీరు పక్కనేమో అందరినీ గౌరవించాలి, ఆడవారిని అలా చూడొద్దు ఇలా చూడొద్దు అని అనకూడదు, వాళ్ళకి వ్యక్తిగత స్వేచ్ఛలు ఇవ్వాలని గుడ్డలు ఊడదీసుకు తిరగడానికి మళ్ళీ మీరు సలహాలు ఇస్తున్నారు. సార్, మీరు కూడా ఇక్కడ మీరు ఇండియా రాను ఉన్నారు, చాలా సంతోషం. మీరు రాకపోయినా మా ఇన్ని కోట్ల జనాభాలో ఒక వ్యక్తి లేకపోయినంత మాత్రాన్ని మాకు ఏ వెల్తీ రాదండి, మాకు ఏ లోటుపాట్లు లేవండి. మీరు చేస్తున్న పని ఏదైతే సలహా ఇచ్చారో మా భారత జాతిలో ఉన్న ఆడపిల్లలకి, ఇదే సలహాని రేపు మీ ఎదగబోయే కూతురికి మీరు గుడ్డలు ఊడదీసుకుని మీరు సలహా ఇవ్వగలరా? ఇది ఒకటో పాయింట్. రెండోది, మీరు లైఫ్ అంటే చాలా ఈజీగా తీసుకున్నట్టున్నారు. ఏదో కావో పియో మజకరో అన్న టైపులో మీ స్టేట్మెంట్లు, మీ యొక్క వేషధారణ, ఏవో పొట్టె నిక్కరు నెత్తి మీద టోపీ వేసుకుని ఒక సర్కస్లో జోకర్ లాగా బఫూన్ లాగా మధ్య మధ్యలో పిచ్చి పిచ్చి మాటలు, ఒక రకమైన ఆ బాడీ లాంగ్వేజ్ని చూస్తే మీరు సోషల్ మీడియాని మీరు ఏ రకంగా వాడుకుంటున్నారు అన్వేష్ గారు? మీరు ఇందాక మీరు కొన్ని వీడియోల్లో మీరు చెప్పారు, సీతాదేవిని మనకి పవిత్రమైన రామాయణ గ్రంథంలో పరమ పునీత పావన మాత సీత, ఆ సీతని మీరు రావణాసురుడు రేప్ చేసేసాడని చెప్పి మీరు కంక్లూజన్ ఇచ్చేశారు. ఏమండి, రామాయణం మరి మీరు చదువుకున్నారా ఇక్కడ ఉన్నప్పుడు? కనీసం మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన మీ అమ్మా నాన్నలు ఎప్పుడైనా మీకు వినిపించారా? లేకపోతే మీకు ఏమైనా కలగన్నారా? ఏ రావణాసురుడు ఏమైనా వచ్చి మీకు ఏమైనా చెవిలో నేను సీతను చూశాను, అట్రాక్ట్ అయిపోయాను, దూరంగా తీసుకెళ్ళిపోయి లంకలో పెట్టి నేను రేప్ చేసేసాను అని చెప్పాడా? ఎట్లా చెప్పేస్తారండి మీరు? మీ నోటికి ఏమొస్తే అదే మాట్లాడతారా? అది కరెక్టేనా? అది మీకు అది బద్ధత చట్టబద్ధంగా ఉందా? నిబద్ధతతో కూడినదా? ఏమైనా అర్థం పర్థం ఉందా ఉందా? తర్వాత మీరు ఇంకోటి అడిగారు, గరికపాటి వారు ఇలాగా టీ షర్ట్లు జీన్ ప్యాంట్లు లాంటివి వేసుకుంటే అమ్మాయిని చూసి రేప్ చేసేస్తారు అని చెప్పారు కదా, మరి ఆ టైంలో సీతామాత వేసుకోలేదు, ద్రౌపది మాత వేసుకోలేదు అంటూ కొంచెం వెటకారంగా మాట్లాడారు. ఇక్కడ మీరు గమనించాల్సి ఉంది ఒకటి ఉందండి. ఒకటి అన్వేష్ గారు, ఆడవారిని చూసినప్పుడు కలిగే మోహావేశాలకి ఈ మృగతృష్ణ కలిగిన మగవాళ్లలో కలిగే రెమ్మదెగులు అన్నారు. ఆ రెమ్మదెగులు అన్నది తెగులు అంటే అక్కడ ఒక రకమైన రోగమే కదా. ఆడవారిని అసభ్యంగా చూడడం కానీ, ఆడవారిని అసభ్యంగా మాట్లాడడం కానీ, ఆడవారి పట్ల అసభ్య పదజాలం ఉపయోగించడం కానీ, ఇక్కడ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మీరు ఏది పడితే అది నీతులు చెప్పండి, కానీ బూతులు మాట్లాడడం ఏంటండి? సోషల్ మీడియా అన్నది మేమందరం చూస్తే మీకు రూపాయలు వస్తున్నాయన్నది మన నెటిజన్లు, సిటిజన్లు, ఈ జనాలందరూ చూడబట్టి మీకేదో మీకు అది కలిసి వచ్చింది, బాగా పెరిగారు. కానీ పెరిగిన జనాల్ని నిలుపుకునే దౌర్భాగ్యం మీకు లేదు, నిలుపుకోలేకపోయారు. మీరు కరెక్ట్గా మాట్లాడాలంటే లక్షలాది మంది సబ్స్క్రైబర్ల నుంచి వచ్చిన ప్రతి రూపాయిని మా నుంచి ఎంజాయ్ చేస్తూ కూడా మాకు ఇలాంటి దిక్కుమాలి సలహాలు ఇస్తారా? గుడ్డలు కూడా తీసుకు తిరగండి, మీరు అమ్మాయిలు ఎవరైనా మీదకి వచ్చి రేపు చేస్తారో లేదో చూడమంటారా? అదేమన్నా ఎదురు చూడడానికి, ఎవరైనా పిలిస్తే వెళ్ళడానికి అదేమన్నా సత్యవ్రతం కార్యక్రమం అండి? ఏం మాట్లాడతారండి మీరు? ఆడవాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఇదైతే మీ అక్క చెల్లెళ్ళకి ఇవ్వండి, చక్కగా రేపు పొద్దున ఎదుగుతున్న మీ కూతురికి ఇవ్వండి. బట్టలు వేసుకోకుండా తిరిగి ఎవరు ఏమి చేయనంతగా మీరు ధైర్యంగా మీరు ఉండాలని చెప్పి మీ ఇంట్లో వాళ్ళకి ముందు సలహా ఇవ్వండి. మీ ఇంట్లో వాళ్ళు పాటించిన తర్వాత మాకు అందరికీ చెప్పండి, మిమ్మల్ని మేము ఆదర్శ పురుషులుగా తీసుకుని మేము కూడా ఫాలో అవుతాం. ఇంతమంది ట్రోల్ చేస్తున్నారే మిమ్మల్ని, మీకు కనీసం చీమ కుట్టినట్టు కానీ మీరు చెప్పే మ్యాటర్లు ఎలా ఉన్నాయంటే, నేను చెప్పాను, నేను వారికి క్షమాపణ చెప్పాను, గరికపాటి వారికి వారికి క్షమాపణ చెప్పాను, శివాజీ గారికి క్షమాపణ చెప్పాను అంటున్నారు. ఎవరు చెప్పినా మంచి చెబితే వినడం అన్నది మొట్టమొదట నేర్చుకోవాలి. ఇక్కడ ఆడ మగ తేడా ఉండదండి. ఒక మంచి మాట అన్నది ఎట్లా ఉండాలంటే, ద్రౌపది గారికి, సీతామాత గారికి మీరు పురాణాల్లో మీరు చెప్పదలుచుకున్న దాన్ని నేను అనుకోవడం ఏంటంటే, మీకు ఏమైనా ఇన్ని దేశాలు తిరుగుతున్నారు కదా మీరు, మన భారతదేశంలోనే పొల్యూషన్ అనేది ఏదో మీరు చెప్పారు ఇందాక, కానీ మీకు పొల్యూషన్ ఎక్కడ లేదండి. పొల్యూషన్ అంతా మీ బ్రెయిన్లోనే బాగా ఆవరించేసి ఉన్నట్టుంది, పొగ మేఘాలు కమ్మినట్టుగా, మీ కళ్ళకి పొరలు కమ్మినట్టుగా మీలోనే పెద్ద పొల్యూషన్ సెంటర్ ఉన్నట్టుంది. కాబట్టే పొల్యూటెడ్ అయిపోయిన మీ మైండ్ వలన, పొల్యూటెడ్ అయిపోయిన మీ మౌత్ అన్నది, ఆ పొల్యూటెడ్ మాటలు వాడడం అన్నది వినలేక కంపరం వచ్చే పరిస్థితికి అందరం మేము చేరిపోయినాం. హిందూ జాతి మొత్తం అనే కాదు, ఇక్కడ మొత్తం మతంతో, ప్రాంతంతో, భాషతో ఏ రకమైన సంబంధం లేని వాళ్ళు కూడా మీ పట్ల ఆగ్రహాల్ని వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహావేశాలతో ఉన్నారు. మీరు రానని చెప్పారు, మంచిదే, మీరు రావద్దు. ఎందుకంటే మీరు అక్కడుండి మీరు గోమాతని చేస్తే ఏదో మీకు ఎవరికి అనిపించలేదన్నారు. మరి భరతమాత అన్నది ఆమె కూడా మీ తల్లి లాంటిది అని చెప్పినప్పుడు ఇండియాలో ఏముంది థూ థా అంటూ మాట్లాడితే మీ తల్లి మీదే మీరు ఉమ్మేస్తున్నారంటే అది భరతమాత మీదే కాదు, మీ కన్న తల్లి మీకు జన్మనిచ్చిన పొరపాటున పాపానికి ఆమె కూడా మీ చేత ఉమ్ము వేయించుకున్నట్టే కదండి. ఆకాశం వైపు చూసి ఉమ్మేస్తే ఎక్కడ పడుతుందో తెలుసా అన్వేష్ గారు? మీరు చేసే కామెంట్లు ఎట్లా ఉన్నాయంటే, మీకు ఒక శాస్త్రం కానీ పురాణం మీద కానీ ఏ పట్టు లేదు, ఏ నాలెడ్జీ లేదు. ఏమంటే ద్రౌపది గారికి రేపైందా?
వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు చేసేసారా? మీరు ఆ పేర్లు ఉదయం మీరు చెప్తున్న మీకు సగం సగం నాలెడ్జ్ ఉందన్నదే మాకు డౌట్. అన్వేష్ గారు, మీరు సీతామాతని రెండు నెలల పాటు ఆయన తీసుకెళ్లి లంకలో పెట్టినప్పుడు కూడా అదే రావణాసురుడు కూడా ఆయన కంట్రోల్లో ఆయన ఉండడం కాకుండా ఆయన మాట ఇచ్చాడు, నీ ఎంతలో నువ్వు నన్ను వరించి నన్ను పెళ్ళాడు, నిన్ను మహా పట్టపురాణిగా చేసుకుని చూసుకుంటానని చెప్పాడు. కానీ ఎత్తికెళ్ళినప్పుడు కూడా ఒంటి మీద కూడా చెయ్యని నిగ్రహంతో ఆయన ఉన్నాడు. కానీ మీరున్నారే, మీ విగ్రహం బాగుందేమో కానీ మీలో నిగ్రహం లేదు. తర్వాత మీరు చేసే వాక్యాలు ఎలా ఉన్నాయంటే మీ గృహంలో ఉన్న వాళ్లే కాదు, ఆగ్రహావేశాలతో గ్రహాలు కూడా రగిలిపోయే విధంగా మీ భాషణ అన్నది ఉంది. ముందు మీరు సంస్కరించుకోవాల్సింది మీ భావదరిద్రాన్ని. మీరు తిరిగి మీరు మాకు శాపనార్థాలు ఏమైనా పెడతారు? నేను ఏదైనా తప్పు మాట్లాడితే తెల్లవారేసరికి రక్తం కక్కుని చచ్చిపోతాను, లేదా మీకు రెండు వేల ఇరవై ఆరు అంతా అష్టదరిద్రాలు అనుభవిస్తారని చెప్పి ఏదో సెలవిచ్చారు. అయ్యా, అష్టదరిద్రాల లిస్ట్ ఏదైనా మీరు ఏమైనా చెప్పగలుగుతారా? అసలు అష్టదరిద్రాలు అన్న వాటిలో ఏమేం పేర్లు ఉన్నాయో మీకు ఏమైనా తెలుసా? మీరు అన్నది ఏదైతే ఉందో మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. మీకు ఏడు పేర్లు నేను చెప్పను, కానీ ఎనిమిదోది మాత్రం మీకే చెప్పాలి. ఎందుకంటే నాకు తెలిసి అష్టదరిద్రాల్లో ఆఖరిని ఎనిమిదో భాగంలో ఉన్నది ఏదైతే ఉందో దాన్ని భావదారిద్ర్యం అంటాను నేను. అష్టదరిద్రాల్లో ఎనిమిదో భావదారిద్ర్యం అన్నది మీకు చెప్పదలుచుకున్నా. మీకు భావం తెలియదు. వారు బలాత్కారంగా ఎత్తుకెళ్లారన్నారు కానీ బలాత్కరించారని ఎక్కడ ఏ పురాణాలను ఏ సనాతన ధర్మాల్లోనూ వాళ్ళు చెడిపోయారన్నది ఎక్కడ రాసి ఉండలేదు. మీరు చదవలేదు, ఎక్కడ వినలేదు, కానీ మీరు కన్క్లూజన్ అన్నది ఇచ్చేశారు. మీరు ఒక పెద్ద కన్ఫ్యూజన్ మాస్టర్ ఏమో అనుకుంటున్నా. మీకు కూడా ఇన్ని దేశాలు తిరిగినప్పుడు అప్పుడు అక్కడ ఇక్కడ ఏ పర్వతారోహణలోనో ఏ నదీ స్నానాల్లోనో ఏ సముద్రాల్లో ఈత కొట్టినప్పుడు మీ యొక్క చిన్న మెదడుకి ఏమైనా చిన్నగా ఏమైనా దెబ్బ తాకి ఏమైనా మతి మతి స్థిమితం కోల్పోయారో మీకు పూర్తి అవగాహన లేకుండా మీరు మాట్లాడే ఈ పిచ్చి పిచ్చి మాటల్ని పైగా చూపించే పుచ్చకాయలు చూపిస్తారు. ఈ పిచ్చి పనులన్నీ ఎందుకండి? మీ బుర్రాని పుచ్చకాయలు అది పుచ్చిపోయి ఉంది, ముందు దాన్ని సంస్కరించుకోండి. మీరు పుచ్చకాయలు, దోసకాయలు, ఆ కాయలు ఈ కాయలు ఏం చూపించాల్సిన అవసరం లేదు. మీరు ఏదో పెద్ద మేధావి అనుకుంటున్నారేమో. మీకు తెల్లవారు లేస్తే మీరు ఎలాంటి క్యారెక్టర్ అంటే దేశ విదేశాలన్నీ తిరిగేసిన అడ్డమైన చోట అడ్డమైన గడ్డి తిని మీకు ఒళ్ళు బాగా బలిసి మీకు ఉండాల్సిన కొవ్వు రేషియో పెరిగి ఆ కళ్ళు కూడా ఉండాల్సిన ప్లేస్ని దాటి నెత్తికెక్కి మీ యొక్క పొగరు, మీ యొక్క ఇది అహం ఇవి మీకు బాగా జమ అయినట్టున్నాయి. అన్వేష్ గారు, ఎందుకైనా మంచిది, ఎలాగో మీరు ఇండియాకు రానక్కర్లేదు, కానీ వీలైతే అర్జెంటుగా అమెరికా లాంటి వాటి దగ్గరికి వెళ్ళి మీ ఒంట్లో ఎక్కువగా పేరుకున్న కొవ్వుల్ని కరిగించుకోవడము, లేకపోతే బ్రెయిన్ ఏమైనా దుబ్బితే గనక దాన్ని ఏమైనా సరి చేయించుకోవడానికి షాక్ ట్రీట్మెంట్లు పెట్టించుకోవడము, లేదా మీ గుండెకాయ కూడా సరిగా స్పందించట్లేదేమో అని నాకు డౌటు. వీలైతే ఈ పొల్యూషన్ పీల్చి పీల్చి మీ ఊపిరితిత్తులు కూడా అవి కూడా పాడైపోయి ఉంటాయేమో. ఆ సంచులను కూడా మీరు మంచిగా క్లీన్ చేయించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. కొంచెం ఆరోగ్యకరమైన వీడియోలు పెట్టి సోషల్ మీడియా అనే దానికి సరైన అర్థం ఇవ్వండి. మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు మొట్టమొదట తెలుసుకోవాల్సింది మిడిమిడి జ్ఞానంతోటో పొగరు అహంకారంతోటో మీకు తెలిసిందే వేదం అని అన్నట్టుగా మీ ప్రవర్తన తీరు ఎలా ఉందంటే, తా మునిగినదే గంగట, తావలసినదే రంభట. అట్లా మీరు చాలా బాగా ఎక్కువగా ఫీల్ అవుతున్నట్టున్నారు. మీ ఫీలింగ్ అన్నది చాలా రాంగ్ అండి. అన్వేష్ గారు, ఈ ggctv ఛానల్ నుంచి మీకు ఒక మంచి మాట చెప్పదలుచుకున్నాం. సోషల్ మీడియా అనేది ఎప్పుడైనా సరే సర్వింగ్ అన్నది ఏదైతే మనం చేస్తున్నామో, ఆర్ద్రత అన్నది దాంట్లో ఒక భావ ప్రకటన అన్నది మనం ఇవ్వాల్సింది. ఆర్గనైజింగ్ అన్నది ఎట్లా చేయాలండి, ఆ క్యారెక్టర్ అన్నది ఉంది. ఎస్ఓ అన్న దాంట్లో మనకి సోషల్ అవేర్నెస్ అని ఇచ్చే దాంట్లో సర్వింగ్ అన్నది ఒక అబ్స్ట్రక్షన్ లేని, అబ్స్ట్రక్షన్స్ ఏమి ఉండకూడదండి, అడ్డంకులు ఉండకూడదు. దాంట్లో మీరు ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టే విధంగాను, ఎదుటి వాళ్ళని నొచ్చుకునేటట్టుగాను మేము మెచ్చుకోవద్దండి. మీరు ఎవరు నొచ్చుకునేటట్టు మాట్లాడడానికి మీకు కూడా రైట్ లేదు. మీకు ఏదో భావ స్వాతంత్రం ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, ఇంకో స్వాతంత్రం అనడానికి ప్రస్తుతం మీరు భారత పౌరులు కాదు, మీరు భారత్లో కూడా లేను లేరు, మీరు రాను రారు. ఇన్ని మంచి మాటలు చెప్పినా మీరు మంచిగా ఆ విదేశాల వారికి మీరు ఒక భారత సంతతిలో పుట్టిన నా ఒక భరతమాత ముద్దు బిడ్డగా ఏమైనా మంచి పనులు చేసి కనీసం అక్కడైనా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఈవేళ మీరు ఇచ్చిన స్టేట్మెంట్లన్నీ మీ యొక్క వీడియో చూసిన తర్వాత మీరు మిగతా వాళ్ళు కూడా ట్రోల్ చేశారు. మీరేంటి, మీ వయసు ఏంటి, మీ పిల్ల వయసు ఏంటి, మీ మ్యారేజ్ అయిన తర్వాత మీకు ఎదిగిన పిల్ల ఇంత వయసు ఉంటుంది కదా, మీరు నేను పలానా ఊరు వెళ్ళాను, అక్కడ వాళ్ళు తగిలేరు, వాళ్ళకి ఇంత డబ్బు ఇచ్చి వాళ్ళతో ఎంజాయ్ చేశాను. ఏమండి, ఏదైనా ఇలాంటిది చెప్పడానికి ఏదో మీరు ఏమైనా మంచి కార్యక్రమం ఏమైనా చేశారండి? సరే, మన బెట్టింగ్ యాప్లో ఎవరికో సాయం చేశారన్నారు, అలాంటివి చెప్పండి. ఒకవేళ ఎవరైనా పడిపోయారు, వాళ్ళకి రక్తదానం చేశారు, అట్లాంటివి చెప్పండి. లేదా అన్నం పెట్టించి అన్నదానం చేశాను, పుణ్యం కట్టుకున్నానని చెప్పండి. వస్త్రదానం చేశానని చెప్పండి. మీరు చెప్పిన దరిద్రాల్లో అష్టదరిద్రాలు ఇవన్నీ అవే. అన్నం లేకపోవడము దరిద్రం, వస్త్రం లేకపోవడము దరిద్రం, ఇంటిల్లు ఇల్లు లేకపోవడం ఒక దరిద్రం, తనకంటూ మంచిగా చూడగలిగిన మన వాళ్ళు అనే వాళ్ళది ఇంకో పెద్ద దరిద్రం. ఈవేళ మీరు మీ అమ్మా నాన్న, మీ భార్య, మీ పిల్ల, మీరందరూ కలిసి ఉంటే ఉండొచ్చేమో కానీ ఎవరూ లేకుండా దూరం వెళ్ళిపోయారు చూసారా, ఇదే మీకు పెద్ద దరిద్రం. మీరు ఇన్ని దరిద్రాలు మీ దగ్గర పెట్టుకుని మీరు ఒక మాకు శాపనార్థాలు రెండు వేల ఇరవై ఆరు అంతా మీరు అష్టదరిద్రాలు అనుభవిస్తారని చెప్పడం ఎలా ఉందంటే, ఎర్రని అదే నల్లగా ఉన్న కుండ వచ్చి టీ కాసుకునే కెటిల్ని నల్లగా ఉన్నామని వెక్కిరించిందంట. మీ తీరు ఇట్లా ఉందండి. మీరు చెప్పే వాటికి కానీ మీరు చూపించే వాటికి కానీ పొంతన లేని మాటలు మాట్లాడుతున్నారు. మీరు చాలా బాగా మాట్లాడాను అనుకున్నారేమో కానీ మీరు ఇచ్చిన సందేశాలన్నీ కూడా ఎందుకు పనికిరానివి. మీ యొక్క వీడియోల్లో రేటింగ్ పెంచుకునో డబ్బులు వస్తాయనో మీరు మాట్లాడే నాన్సెన్స్ అన్నది. శివాజీ గారి గురించి ఒక మాట చెప్తారు, ఇదంతా వీడు స్టంట్ చేస్తున్నాడు, ఆడి సినిమా దీని ప్రమోషన్ కోసం. ఆడు ఈడేందండి? మీరు భారతదేశంలో పుట్టానన్నారు, భారతీయులది మనకి ప్లెడ్జ్ ఒకటి ఉంది కదా. భారతదేశంలో ఫస్ట్ మన ప్లెడ్జ్ ఏమని చెప్తామండి? భారతీయులందరూ నా సహోదరులు ఒక మాట ఉంది కదండి. అందులో మనకి యాద రాలేదా అండి? సాటివాడికి గౌరవం ఇవ్వలేరు, మీ ఇంట్లో వాళ్ళకి మీరేమి ఇస్తున్నారండి గౌరవం? మీరు బయట మీరు తిరిగే తిరుగుళ్ళు, మీ యొక్క మాటలు, మీ చేతలు మీకెంత అల్పుడుగా మిమ్మల్ని చూపిస్తున్నాయి మాకు మీకు అర్థం కావట్లా. మీకు ఒక వ్యక్తిగత సంస్కారము లేదు. తర్వాత మీకు భాషలో మీరు ఎవరి గురించి ఏ రకంగా మాట్లాడుతున్నారో అందులోని సంస్కృతి గురించి ఒక అవగాహన లేదు. ముందు పురాణాలు, ఇతిహాసాలు, భరతమాత ఏంటో, సనాతన ధర్మం ఏందో, గోమాత ఏందో, భూమాత ఏందో, భరతమాత ఏందో, మీ మాత మీకేమి చిన్నప్పటి నుంచి ఏం చెప్పలేదేమో. కనీసం ఇప్పుడైనా చాలా ఖాళీ టైం దొరుకుతుంది. ఈ దిగిపోతున్న వాళ్ళందరూ ఎవరైతే మీ మీ ఫాలోవర్స్ ఉన్నారో మిమ్మల్ని అసహించుకుని ఆఖరికి ఒక ఆటో అతను కూడా తను ఎంతో అభిమానించి మొదట్లో మీ యొక్క అదేదో అడ్వర్టైజ్మెంట్ టైప్లోనే ఒక క్యాన్వాస్ అన్నది ఏదైతే మనకి ఫ్లెక్సీ పెట్టుకున్నాడో అది కూడా పీకేసేసి నేలేసి కొట్టి కాలేసి తొక్కి, అంటే మీరు ఎంత దిగజారిపోయారో తెలుసా? ఎంతమంది సబ్స్క్రైబర్ని గ్యాదర్ చేసుకుని ఓ గొప్ప యూట్యూబర్గా వెలుగు వెలుగున మీరు ఎవరెస్ట్ శిఖరం పైకి వెళ్ళిపోయారు అనుకున్నారు. కానీ మీకు తెలియకుండానే అక్కడి నుంచి సరాసరి జారి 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 అగాధాల అంచుల్లోకి, కింద పాతాళంలోకి మీరు కూరుకుపోయారు అన్వేష్. సో మీ ఎప్పుడైనా మాట్లాడే ముందు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్న సామెతను కూడా మీరు యాద తెచ్చుకోండి. ఎందుకంటే ఇదే నోట్లో ఇదే నాలికతో మనం భాషించే భాషణ అనేది ఎలా ఉండాలంటే మృదు భాషణం, మధుర భాషణం అన్నారు. మృదువుగా మాట్లాడడం అన్నది తేనెలు వారినట్టుగా ఎంతో మంచి మన సాంప్రదాయం మనకిచ్చిన వాంగ్మయం, మనకిచ్చిన ఒకటే ఒక వరం తెయ్యనైన తెలుగు భాష మంది తేటగా ఉంటుంది. ఈ తేటగా ఉండే భాషని మీరు నోటి తీటతో నాశనం చేసి తీయగా ఉండాల్సిన దాన్ని నీ తోలు తీయాల్సిన పరిస్థితి తెచ్చుకునే విధంగా, నీ పేగులు బయటికి తీయాలన్న పరిస్థితి పరిస్థితికి చేతులారా కొని తెచ్చుకున్న నీకు జాలి పడడం అన్నది కూడా అవసరం లేదు. వారిని ఇక్కడికి తీసుకొచ్చి మరి శిక్షించాలి. ఇలాంటి నువ్వు కనబడని ఒక నరమాంస భక్షకుడులా ఉన్నావు అనే స్టేజ్కి దిగజారిపోయావు అన్వేష్. సో ఈవేళ ఈ ట్రోలింగ్లన్నీ చూసిన తర్వాత మేము కూడా మా యొక్క గళాన్ని అందరితో కలుపుతూ ఆడపిల్లల గురించి ఏ రకంగా చూసుకోవాలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో వాళ్ళకి ఎంత పెద్ద పీట వేశారో, అసలు నీకు ఆది దేవతలు ఆది దేవుడు పార్వతికి సగభాగం ఇచ్చి ఆమెను గౌరవించిన దగ్గర నుంచి మొదలుకొని అదే సీతాదేవి గురించి మాట్లాడావు. ఆ రామాయణంలో వాళ్ళ ఆదర్శ దంపతులుగా ఏ రకంగా ఉన్నారో, ఒక ద్రౌపది కూడా ఎంత గొప్ప మహా ఇల్లాలో, ఎంత గొప్ప పతివ్రతో మొత్తం సంపూర్ణంగా తెలుసుకున్న తర్వాత పరిపూర్ణంగా మాట్లాడడానికి నీకు అవకాశం ఉంటుందని మనవి చేస్తూ మంచిగా ఉండడానికి తయారవ్వాలి తప్ప ఒక ముంచేవాడిగా ఉంటే నిన్నెవ్వడూ గుర్తించరు, గౌరవించరు. ఇది పద్ధతి కాదు. పద్ధతి మార్చుకుని మంచిగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు అందరికీ క్షమాపణ చెప్పమంటే మీరు ఎటకారంగానో ఇంకో రకంగానో మీరు ఏదో చెప్పే విధానంలో మీ యొక్క బాడీ లాంగ్వేజ్ కూడా కరెక్ట్గా లేదు. మనకు ఒక వ్యక్తిగత సంస్కారాలు ఉన్నాయి. మన వల్ల తప్పు జరిగిందన్నప్పుడు నిర్మోహమాటంగా ఏ సిగ్గు శరం నీచంగా మనం అనిపించుకుంటున్నామో లేదని అవన్నిటినీ దగ్గర పెట్టుకుని ఒళ్ళు వంచి సాష్టాంగపడి ఈ భూమాతకి, ఆ గోమాతకి, ఆ సీతామాతకి, ఆ ద్రౌపదికి, మన అక్క చెల్లెళ్ళు లాంటి వాళ్ళు, మన మన పిల్లల్లాంటి వాళ్ళు, ఆడబిడ్డలందరికీ నువ్వు ఇలాంటి దిక్కుమాల సలహాలు ఇవ్వడానికి ఏదైతే తెగించేవో నువ్వు పాటించి చూడు. ఆడవారే అక్కర్లేదు. ఒక్కసారి నీ ఒంటి మీద ఉన్న వెధవ మూడే మూడు గుడ్డలు, ఓ దిక్కుమాలిన చొక్కా, ఆ పూల పూల చొక్కాలో పిచ్చి పిచ్చి చొక్కాలో, ఆ కింద నెక్కరు, నీ నెత్తుకో టోపీ, నీ రూపం నువ్వు ఒకసారి చూసుకో అద్దంలో. నువ్వు అదేదో పెద్ద స్టైల్ అనుకుంటున్నావు. మరి చెప్పావు కదా, వ్యక్తిగత సంస్కారం అన్నది నీకేమైనా ఉందా? ఒక మంచి డ్రెస్ వేసుకున్నావా? ఓ భారతీయుడిగా పోని మన పేరు మర్యాదల్ని అన్నింటినీ గొప్పగా మిగతా విదేశస్తులకి చూపించే విధంగా శాస్త్రీయంగా ఒక పంచేమైనా కట్టగలిగేవా? మన వేదాలు పురాణాల ఇతిహాసాల్లో వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళకి ఎందుకు జరిగిందని క్వశ్చన్ చేసావు. కానీ నిన్ను నువ్వు చూసుకుని ఎప్పుడైనా నువ్వు క్వశ్చన్ చేసుకున్నావా? ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా నీకు, నేను భారతీయుడిని కదా, నేను ఏ రకంగా కనబడాలి నా దేశాన్ని? ఏ చిన్న పాఠం పద్యం గుర్తు రాలేదా అయ్యా అన్వేష? ఇన్ని యూట్యూబ్ వీడియోలు తిప్పేవు తిప్పేవు తిప్పేవు, ఏం తిప్పేవో తెలియదు కానీ ఒక్కసారి పేజీలు వెనక తిప్పి చూడు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవం. నీకు గౌరవం అన్నది ఈ ఒక దేశానికి ఇవ్వలే, మన భారత జాతికి ఇవ్వలే, ఆడపిల్లలకి ఇవ్వలే, పురాణ ఇతిహాసాలకి ఇవ్వలే, ఎవరికీ గౌరవం అనేవాడివి ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు మా నుంచి గౌరవం వస్తుందని? నీకు రెస్పెక్ట్ ఏమైంది? ఇక్కడ సస్పెక్ట్ చేస్తున్నాం.
ఇంకా నీకు రిజెక్ట్ అన్నది అందరూ కొట్టిన తర్వాత నువ్వు ఎజెక్ట్ అయిపోవడం తప్ప మరో మార్గం నీకు లేదు. ఇప్పటికైనా బుద్ధి వక్రీకరించిందేమో, మంచిగా మారడానికి ట్రై చేయ అన్వేష్. ఇది ఒక ggctv ఛానల్లో ఒక వ్యాఖ్యాతగానే కాకుండా నీకంటే కొంచెం వయసులో పెద్దగా ఓ మంచి సలహా ఇవ్వాలని, నీకు కళ్ళు తెరిపించాలని, నీకు ఎక్కిన కళ్ళు కొంచెం కిందకి దించి భూమి మీదకే చూపు నించు. నువ్వు ఆకాశానికి అంతకి ఎత్తుకి దిగిపోయినా కూడా నీ చూపు అన్నది కింద నేల మీద అమ్మ మీద చూసి జాగ్రత్తగా అడుగులే బిడ్డా, లేదో అగాధాల్లోకి అధఃపాతాళానికి పోతావు. తస్మాత్ జాగ్రత్త, సరేనా? ఎప్పుడైనా మారు. ఓకే. ఈవేళ మీరు ట్రోలింగ్లు చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. ఇదే మన సాటి మీడియా సోదరులందరికీ ఎవరైతే వ్యాఖ్యానిస్తున్నారో మనం ఒకటి గమనించాలి. ఈయన పిచ్చోడో ఎర్రోడో మనం కూడా వీడికి భావం భాష అన్నది పట్టు లేదన్నది మనకు అర్థమైపోయింది. మీరు గమనించండి, వీడి భావదారిద్ర్యం ఏంటంటే వాళ్ళు టీషర్ట్లు లేకపోతే జీన్ ప్యాంట్లు వేయలేదు, మరి వాళ్ళ మీద ఎందుకు జరిగింది ఎటాకు, బలాత్కారం ఎందుకు జరిగిందని అడుగుతున్నాడు. కాకపోతే అటెంప్ట్ చేశారన్న దానికి వాళ్ళు టెంప్ట్ అయిన దానికి వీడికి తేడా అన్నది ఏమీ తెలియట్లే. సో ఇలాంటి మూర్ఖుణ్ణో వీడి గురించి మనం వందలాది గంటల్ని మనం వేస్ట్ చేసుకునే కంటే చాలా సింపుల్ మ్యాటర్, సింపుల్గా ఎజెక్ట్ కొట్టేసాం. మన ఫోన్లో ఖరాబ్ అవుతూ ఉంటాయి, వీడియోలు పెరిగిపోతూ ఉంటాయి, లాగ్ అవుతూ ఉంటుంది. మనం ఏం చేస్తాం, దాన్ని ఒకసారి మళ్ళా క్లీన్ చేసేసుకుంటే అవన్నీ చెరిగిపోతాయి. సో ఇలాంటి వాడిని ముద్రలు మన మీద అనునిత్యం వీడిని తలుచుకుంటూ అనవసరంగా హైక్లు మనం పెంచడం ఎందుకు? ఇలాంటి వాడిని డిలీట్ అన్నది కొడితే మన ఫోన్లోంచి ఏదైతే వీడియోలు పోతున్నాయో, ఏ లిస్టులు పోతున్నాయో ఒక్క డిలీట్ డి అన్నది కొట్టేస్తే అయిపోతుందని మరొక్కసారి మన వాళ్ళు కూడా వాడికి భావం రాదు, భాష రాదో, లేకపోతే వాడు మనలో ఉండడో, వాడు ఒక భారతీయుడు కాడో అనుకుని వీడు ఒక్కడు లేకపోతే మనకేమైనా సోషల్ మీడియాలో ఏమైనా నష్టమా, అదే పనిని అదే యూట్యూబ్లకి రిపోర్ట్లు పంపించమని చెప్తున్నారు. కాకపోతే మనందరిది భారత జాతికి ఒక మంచి అలవాటు ఉంది. ఏంటంటే వాడు తప్పు చేస్తే వీపు మీద ఒక దెబ్బేద్దామని చూస్తాం, కానీ కడుపు అయితే కొట్టకూడదు, కడుపు మీద ఏమైనా కొట్టకూడదు. వాడు ఏమైనా కొన్ని మంచిగా వారి వీడియోలు పెడతాడంటే మనం కూడా మళ్ళీ ఎంకరేజ్ చేయొచ్చు. కాకపోతే మారి వాడు క్షమాపణ చెప్పిన తర్వాతే నువ్వు ఏదైనా చేయగలిగితే నువ్వు ఎంకరేజ్ చేద్దాం. ఓకే, సో చాలా ధన్యవాదాలు. ఇలాంటి ట్రోలింగులు, పోటా పోటీ, ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్కళ్ళు మాటలు విసురుకోవడాలు, ఒకళ్ళనొకళ్ళు కామెంట్ చేసుకోవడాలు కోసం వేదిక కాకుండా సోషల్ మీడియా అన్న దాంట్లో మన ఇంట్లోనే మన తల్లిదండ్రులే మంచి బుద్ధులు నేర్పిస్తారు. మనం చదువుకునే చదువుల దగ్గర గురువుదేవులు మనకు ఉప ఉపదేశిస్తారు. సో మన సోషల్ మీడియాలోనే చాలామంది చక్కని వ్యాఖ్యాతలు, చాలామంది ప్రవచనకర్తలు, మంచి కౌన్సిలర్లు మంచిగా ఇవ్వ ఇస్తున్న వాళ్ళు ఉన్నారు. వీలైతే ఆ పిచ్చోడికి కొంచెం మంచి కౌన్సిలింగ్ ఇచ్చో, చక్కగా మంచి తర్ఫీదు ఇచ్చో, వాడికి ఏమైనా గ్రామరు అన్నది రావట్లేదేమో, వాడు ఏదో వాడు ఉన్నది గ్లామర్ ప్రపంచంలో ఉన్నాడు అనుకుంటున్నాడేమో, వాడు కొంచెం గ్రామర్ నేర్పడానికైనా మనందరం సిద్ధంగా ఉన్నామని ఒక వీడియో చెప్పి పెట్టి మన ఇండియాకి రప్పించి వాడిని మళ్ళీ కరెక్ట్ చేసి వాడి నట్ అండ్ బోల్ట్లు అన్ని టైట్ చేసి వాడు కొంచెం మెంటల్గా ఉంటే కనుక మనకు మంచి ఫెసిలిటీ ఉన్న ఎర్రగడ్డ లాంటి హాస్పిటల్లో పడేసేసి చక్కగా మార్చి మళ్ళీ వాడిని వాడు ఎక్కడ పోతాడంటే అక్కడ పంపిద్దాం. సో ఈవేళ ఈ శుభరాత్రిని చెప్పుతూ మనకి ఈ యొక్క విషయాన్ని క్లోజ్ చేస్తున్నాం. మళ్ళా మరొక మంచి వేడివేడి టాపిక్తో మళ్ళా మనం కలుసుకుందాము. మీ యొక్క అభిప్రాయాల్ని, కామెంట్ని మాకు షేర్ చేయండి. అట్లానే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.